మిత్రులారా, జీలకర్ర బెల్లం పెళ్లి చేసుకోవడానికే కాదు, మూత్రం బాగా రావడానికి కూడా జీలకర్ర బెల్లం పనిచేస్తుంది. జీలకర్ర ఒక పది గ్రాములు తీసుకోండి, బెల్లం పది గ్రాములు తీసుకోండి. ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని దంచండి బాగా పేస్ట్ పేస్ట్ లాగా చేసి దీన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, వేడి నీళ్ళతో తీసుకోవచ్చు. లేదా జీలకర్ర బెల్లాన్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్లు కూడా తాగొచ్చు. కాకపోతే ఒకటే డోస్ లాగా తీసుకోవాలి, పొద్దున సాయంత్రం టూ టైమ్స్. జీలకర్ర బెల్లం తినేసి నీళ్ళు తాగినా పర్లేదు, లేదా మరిగించేసిన తర్వాత ఆ నీళ్ళని ఒకటేసారి తాగినా పర్లేదు. గ్రాడ్యువల్గా మీకు యూరినరీ రిటెన్షన్ అనేది తగ్గుతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఇంకోటి కూడా చేసుకోవచ్చు. పాలు పాలలో బెల్లం కలిపి కూడా తాగొచ్చు. దీన్ని చేసుకుంటూ ఉంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే బార్లీ నీళ్ళు ఒకటి తాగాలి, డయూరిటిక్ లాగా పనిచేస్తుంది బార్లీ అనేది. హాట్ హిప్ బాత్ అంటాం, తొట్టి స్నానం ఉంటుంది కదా, తొట్టిలో వేడి నీళ్ళు పోసి దాంట్లో ఎప్సమ్ సాల్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వేసి కూర్చొని ఓ బట్ట తీసుకొని పొత్తి కడుపు థైస్ రబ్ చేసుకుంటూ ఉంటే ఈ యూరినరీ రిటెన్షన్ ప్రాబ్లం అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది. పొత్తి కడుపు మీద హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, వేడి నీళ్ళ కాపడం లాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఇంటర్నల్గా ఇవి తీసుకుంటున్నాము, ఎక్స్టర్నల్గా మనం వీటిని అప్లై చేస్తున్నాం కాబట్టి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.